నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. క్షేత్రములో కాంగ్రెస్ బీఆర్ఎస్ నిరసన ధ్వనులు. ఎన్టీపీసీలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశము. గని మీద చింతల సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల నుంచి వేరువేరుగా నిరసన జ్వాలలు చెలరేగాయి. మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ దిష్టిబొమ్మను కాంగ్రెస్ ఎన్ఎస్ఏ శ్రేణులు దహనం చేయగా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను బీఆర్ఎస్ శ్రేణులు దహనం చేశారు. ఐఎన్టీయూసీ శ్రేణులు కూడా బాల్కా సుమన్ దిష్టి బొమ్మను దహనం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పరిపాలన కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర పదాజాలంతో మాట్లాడిన గడీల బానిస బాల్కా సుమన్ అని ఆరోపిస్తూ ఈరోజు సుమన్ దిష్టి బొమ్మను ఎన్ఎస్ఏ జిల్లా కార్యదర్శి మెంటం ఉదయరాజ్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో దహనం చేశారు. ఈ సందర్భంలో ఉదయరాజ్ మాట్లాడుతూ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ప్రజలు ఓడించిన వారికి బుద్ధి రాలేదన్నారు. వారి అహంకారాన్ని సహించలేకనే ఎన్నికల్లో ప్రజలు సరియైన గుణపాఠం చెప్పారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాతపల్లి రవి, పాతపల్లి ఎల్లయ్య, పెద్దెల్లి ప్రకాష్, దాసరి సాంబమూర్తి, మల్లికార్జున్, బొమ్మక శైల రాజేష్, వెంగళ పద్మ బాబు, సుతారి లక్ష్మణ్ బాబు, గట్ల రమేష్, కౌటం సతీష్, దాసరి విజయ్, పంజా శ్రీనివాస్, మద్దెల శ్రీనివాస్, మాలెం మధు, రజిత, శోభ, దుర్గా ప్రసాద్, సుమన్, శ్రీమాన్ తదితరులు ఉన్నారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని పట్టణ ప్రధాన చౌరస్తాలో ఏదైతే ప్రజల పక్షాన పోరాడేటువంటి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చెప్పు చూపించి సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి అని కూడా కనీసం గమనించకుండా, కనీసం సోయి లేకుండా అసభ్యకరమైనటువంటి పదజాలాలు వాడుతూ రేవంత్ రెడ్డి గారిని కించపరిచిన సంఘటనకు నిరసనగా ఈరోజు గడీల కుత్త మరి ఆ యొక్క ఎంగిలి బొక్కలు నమ్మినటువంటి బాల్క సుమన్ గారి దిష్టి బొమ్మని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా విద్యార్థి విభాగమైనటువంటి ఎన్ఎస్యూఐ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి యొక్క దిష్టి బొమ్మను దానం చేయడం జరిగింది. ఏదైతే గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి దోపిడీని అనునిత్యం ప్రశ్నిస్తూ వాటిని వెలికి తీస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి నీటి పారుదల శాఖ విషయంలో జరిగినటువంటి అవినీతి గురించి చర్చకు రమ్మని ఆ యొక్క ప్రతిపక్షాలకు పిలిపిస్తే వాళ్ళు చేసినటువంటి దోపిడీని కప్పిపుచ్చుకోవడం కోసం, ఈ యొక్క దోపిడీని తప్పుపట్టడం కోసం, ఈ యొక్క రూట్ మ్యాప్ని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా సిగ్గుచేయం. మరి ఆయన ఒక విద్యార్థి నాయకుడు అని చెప్పుకుంటూ ముసుగులో ఉంటూ మరి గత పదేళ్ల నుండి కూడా విద్యార్థుల తరఫున కనీసం కొట్లాడకుండా, పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీద కనీసం ఒక్కసారి కూడా మాట్లాడకుండా మరి నిత్యం ప్రజల్ని మభ్యపెట్టు కాలం గడిపినటువంటి బాల్క సుమన్ గారిని రానున్న రోజులలో మీ వైఖరి మార్చుకోకుంటే మాత్రం ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీరి చింత కడతారనే సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బాల్క సుమన్ అనే ఒక గడీల కుక్క మరి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఖబర్దార్ బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో మరి నీ దిష్టిబొమ్మ చెప్పులతో కొట్టి దహనం చేయడం కార్యక్రమం చేసినాము. మరి నువ్వు ఒక విద్యార్థి నాయకుని ముసుగులో ఉండి పెద్దపల్లి ఎంపీగా గెలిచి ఈ ప్రాంతానికి నువ్వు చేసింది ఏం లేదని చెప్పి చెప్తా ఉన్నాము. నీ ఇసుక దందా, నీ బూడిద దందా, మరి నీ అనేక కుంభకోణాలు మాకందరికీ ప్రజలకు తెలుసు. అందుకే నిన్ను చెన్నూరు ప్రాంతంలో చెప్పులతో కొట్టి తరిమి తరిమి కొట్టి మరి మొన్న ఓడించినా కూడా నీకు సిగ్గు లేదు. నిన్న జరిగిన మీటింగ్లో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలు ఇంకోసారి చేస్తే మరి ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాము. మరి తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఒక బానిస కుక్కగా మరి కేసీఆర్ దగ్గర కాళ్ళకడ పడి ఉండి ఎంగిలి మెతుకులు తినే కుక్కవు నువ్వు. నువ్వు మరి రేపు మళ్ళీ ఇంకోసారి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది కూడా నిన్ను చెప్పులతో కొట్టి మరి తన్ని తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం బిడ్డ బాల్క సుమన్, ఖబర్దార్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పరుష పదాలతో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దూషించినందుకు నిరసనగా సింగరేణి వ్యాప్తంగా బాల్క సుమన్ దిష్టిబొమ్మను సంఘ శ్రేణులు ఈరోజు దహనం చేశారు. నల్ల బ్యాడ్జీలతో తమ నిరసనను వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా ఐఎన్టీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ మాజీ వైస్ ప్రెసిడెంట్ సదానందం ఆధ్వర్యంలో బాల్క సుమన్ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం గోదావరిఖనిలో నిర్వహించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న తీరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నట్లుగా ఉందన్నారు. కేటీఆర్, హరీష్ రావులతో పాటు బాల్క సుమన్ కూడా సంస్కారహీనంగా మాట్లాడుతున్నారన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు మల్లికార్జున్, మహేష్ బాబు, సాగర్, జగన్మోహన్, వెంకటేశ్వర్లు, రాజయ్య, మనోహర్, శ్రీనివాస్, రవి తదితరులు ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతానని దుర్భాషలాడి అవమానపరిచిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మీద గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఎన్ఎస్ఏ రామగుండం నియోజకవర్గ అధ్యక్షుడు దాసరి విజయ్ కుమార్ ఫిర్యాదు చేశారు. వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రమోద్ రావుకు విజయ్ ఈ ఫిర్యాదును అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు రవి, రమేష్, మహేష్, వెంకటేష్ తదితరులు ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు కేసీఆర్, కేటీఆర్ పట్ల అనుచితంగా మాట్లాడడం ఆక్షేపణీయమంటూ బీఆర్ఎస్ శ్రేణులు ఎన్టీపీసీలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దహనం చేశారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నాయకత్వంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు.
రెడ్డి ఖబర్దార్ రేవంత్
జై తెలంగాణ.
ఖబర్దార్ గుంపు మేస్త్రి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కేసీఆర్ జోలికొస్తే, కేసీఆర్ గారి జోలికొస్తే కేసీఆర్
C M down down, C M down down, C M C M.
రెండు సీఎం, రెండు సీఎం, దొంగ అరవింద్. గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి, గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి, చెట్టు మీది కొంగ రెడ్డి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నిన్న తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసేటువంటి విధంగా ఉద్యమాన్ని నడిపినటువంటి ఉద్యమ మహానాయకుడు మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం పదేళ్ల కాలంలో అభివృద్ధి పదంలో నడిపినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను ఒక ముఖ్యమంత్రి హోదాలో చేయడం నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా తలదించుకుంటుంది. తెలంగాణ సమాజం అంతా కూడా ఇలా ఆశ్చర్యపోతుంది. వీరికైనా మనం ఓట్లేసింది, వీళ్ళు ఇలా ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి వాళ్ళేనా? ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాన్ని సిద్ధపడేటువంటి నాయకుణ్ణి నీళ్లు, నిధులు, నియామకాల మీద పదేళ్ల పాటు ఈ ప్రాంతంలో నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగరు ఎన్నో ప్రాజెక్టులు నిర్మాణం చేసి బీడుపడ్డటువంటి పొలాలను పచ్చగా చేసినటువంటి కేసీఆర్ గారిని ఈ విధంగా మాట్లాడుతున్నారు. వారికి తగినటువంటి బుద్ధి గుణపాఠం తప్పకుండా చెప్పాల్సిందే అని ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు చర్చించుకుంటున్నటువంటి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరం కూడా ఉద్యమ ద్రోహి అయినటువంటి, ఓటుకు నోటు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు మేము రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారిని అనుచితంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈ యొక్క తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలను అమలు పరుస్తామని ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన రెండు రోజులకే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సహాయం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా మరో రెండు హామీలను నెరవేరుస్తూ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఈ రెండు హామీలను కేబినెట్ మంత్రివర్గం ఆమోదించడాన్ని హర్షిస్తూ ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్, కార్పొరేటర్ కొలిపాక సుజాత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
రాష్ట్రాలు మక్కర్ సింగన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం,
అన్నది కనబడతలే సీనన్నా.
నాయకత్వం,
సీనన్న జరుగు జరుగు జరుగు.
నాయకత్వం.
ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే ఆరు హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అది నెరవేరుస్తూ మరి మీకు తెలుసు, అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు రోజులకే మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, మరి ఆరోగ్య ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వైద్య సదుపాయం కల్పించిన సంగతి అందరికీ తెలిసిందే. మరి మరి ఇంకో ఇంకొక రెండు హామీలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన నిన్న మంత్రివర్గము ఏదైతే ఉందో ఐదు వందలకు గ్యాస్ సిలిండరు మరియు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో అది నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మరి ఆమోదం తెలపడం జరిగింది. అది ఆమోదం తెలప తెలిపిన తెలిపినందుకు మంత్రివర్గంకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజా సంక్షేమం కోరుకునే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. ఎప్పుడు
వివరిస్తున్నారు. మరి ఏదైతే బాలకృష్ణ అంటాడు, ఒక చిన్నవాడు ఒక సీఎంను పట్టుకొని ఆ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. ఆయన ఒక ఎనిమిది చదువుకునే వ్యక్తి, అది వానికి బుద్ధి ఉందా అని ఈ పత్రిక ముఖంగా అడుగుతున్నాము. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడైనా ఎప్పుడైనా సాయం చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే. నా ఆరు గ్యారెంటీలు నాలుగు గ్యారెంటీలు పూర్తయినాయి. ఇంకా రెండు గ్యారెంటీలు ఉన్నాయి, అవి కూడా త్వరలో క్యాబినెట్ క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి, ముఖ్యంగా గ్యాసు ఐదు వందలకు ఇచ్చారంటే మహిళలందరూ, మహిళ లోకందరూ కూడా ఈరోజు సంతోషపడతారంటే అది.
ఏర్పడి రెండేళ్ళు అవుతా ఉన్నది. ఆ రెండేళ్ల కాలంలో ఏదైతే ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టిన వాగ్దానాలు ఏదైతే ఉందో ఆరు పథకాలను ఆరిట్లో నాలుగింటిని కూడా అమలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు మరి ఫస్ట్ ఎలక్షన్ ప్రభుత్వం ఏర్పడ్డాక వెంటనే మహిళా సోదరులందరికీ కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఉచిత ప్రయాణం చేయడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అది ఆ హామీ నెరవేర్చడం జరిగింది. అట్లాగే ఏదైతే పేద ప్రజలు ఉన్నారో ఆ పేద ప్రజలు కూడా ఆరోగ్యశ్రీ మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే హామీ గ్యారంటీలు పెట్టారో ఆరు గ్యారంటీలలో అది కూడా పది లక్షలు పెంపుతూ మరి పెద్ద గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మరి జిల్లా మంత్రివర్యులు అలాగే పెద్దలు శ్రీధర్ బాబు గారు, మరి మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, వీరందరూ కూడా ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టారో వారు అన్నిటి కూడా చేయాలని వాటి వెంటబడి ఆ కృషి చేస్తూ ఉన్నారు. వాటిలో నాలుగు గ్యారంటీలను అమలు చేయడం జరుగుతూ ఉన్నది. మహిళా సోదరులందరూ కూడా ఈ రోజు ఐదు వందలకే మరి గ్యాస్ సిలిండరు, మళ్ళీ రెండు వందల రూపాయలకే మరి ఉచితంగా మనం విద్యుత్ ఇవ్వబడుతుంది అని చెప్పేసి ఏదైతే గ్యారంటీ ఇవ్వబడింది ఆ రెండు హామీలను కూడా మరి క్యాబినెట్ ఆమోదం చేయడం జరుగుతుంది. మరి కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏమనుకున్నారంటే వీళ్ళది కొసెల్లది మధ్యలోనే పోతుందని చాలా కోరికలు పెట్టుకున్నారు. ఆ కోరికలను తల పటాపంచలు చేసే విధంగా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పెద్దలు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, పెద్దలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గం అందరూ కూడా రాష్ట్ర గారి నాయకత్వంలో ముందుకు పోవడం జరుగుతుంది. అభివృద్ధి.
గతం పునరావృతం కాకుండా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ విజయకేతనం ఎగురవేయడానికి కార్యకర్తలు సైనికుల సమాయత్తం కావాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టమధు పిలుపునిచ్చారు. ఎన్టీపీసీ జ్యోతినగర్లో ఓ ఫంక్షన్ హాల్లో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహకం గురించి కూడా చర్చించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను విమర్శించారు. ఈ కార్యక్రమంలో mayor Bangi Anil Kumar, deputy mayor Nadipelli Abhishek Rao, Antargaon Z P T C Amula Narayana నాయకులు ఉన్నారు.
గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి వీళ్ళు చేసిన తప్పుల వల్లనే మేము ఇవి అమలు చేయలేకపోతున్నామని మళ్ళొక్కసారి పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రజలను మభ్యపెట్టి మరొకసారి మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రెండు మాటలు మాట్లాడి మీరు విన్నారో లేదో, రేవంత్ రెడ్డి ఏమన్నాడు? పార్లమెంటులో ఉన్నటువంటి పదిహేడు పదిహేడు సీట్లు గెలిస్తేనే ఈ ఆరు హామీలు అమలు చేస్తామని చెప్పిండా లేదా? అంటే ఏమన్నట్టు, నిన్నగాక మొన్ననేమో నీ కోట వేస్తే మా ప్రభుత్వం వస్తే ఆరు హామీలు అమలు చేస్తామని చెప్తావు. నువ్వు మంచిగా గద్దెనెక్కి కూర్చున్నాక మళ్ళా పదిహేడు సీట్లు గెలిపిస్తేనే ఈ ఆరు హామీలు జరుగుతాయని చెప్తావా? నీ దొంగ కథ బయట పడుతుంది కదా. ఇంకో మాట ఏం చెప్తానంటే, కేంద్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వస్తేనే ఈ ఆరు హామీలు అమలు చేస్తామని చెప్తావా? సిగ్గు లజ్జ ఉండాలి ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడడానికి, ఒక కమిట్మెంట్ ఉండాలి. ప్రజల ముందు మాట్లాడుతున్నాం నవ్వుకుంటారు. నిన్నగాక మొన్ననే కదా నువ్వే వేదికల ముందు చెప్పినావు కదా, ఎవరన్నా రైతు మన రుణ బ్యాంకు రుణం తెచ్చుకునే వాళ్ళు ఉంటే ఇలా లాగుంది రెండు లక్షలు తెచ్చుకొని తొమ్మిది తారీఖు ఇస్తానన్నావు, నిజం కాదా? రుణమాఫీ రెండు లక్షల రూపాయలు తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తానన్నావు, నిజం కాదా? నాలుగు నాలుగు వేల పెన్షన్ ఇస్తానన్నావు, నిజం కాదా? రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తానన్నావు క్వింటాలకు, నిజం కాదా? ఇక మా ఆడబిడ్డలకు మరి రెండు వేల ఐదు వందల రూపాయల మహిళా వృత్తి చేస్తానన్నావు, నిజం కాదా? సిలిండర్ సంగతి అంటే పాయ్ ఎక్కడక్కడే ఉన్నది. ఒక్క హామీ కూడా అమలు చేసేటువంటి ప్రయత్నంలో లేకుండా నీ ఎజెండాలో కూడా నవ్విపోతారు. నవ్వి నవ్విపోదురు కాక నాకేం సిగ్గున్నట్టున్నది ఈ ముఖ్యమంత్రి కథ. ఏం చేస్తాడు ఆయన? టిఎస్ ఇది ఇది అవసరం ఉన్న ముచ్చట, ఒకసారి దయచేసి ఆలోచించాలి.
ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యాచరణను చేసినాం. అయినా కూడా ప్రజలు తీర్పు ఈ విధంగా వచ్చింది. ప్రజా తీర్పును శిరసావహిస్తూ కార్యక్షేత్రంలో ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల ఆలోచన మేరకు కార్యాచరణతోని ముందుకు నడవాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. ఆనాడు ఉద్యమ సమయంలో మనమంతా కూడా తెలంగాణ రాష్ట్రం కోసమే ఈ గులాబీ జెండాల నీడ కిందికి వచ్చినటువంటి వాళ్ళం.
కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుందని ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఉద్యమ కార్యాచరణ నడిపినటువంటి వారు. ఆనాడు పదవులున్నా లేకున్నా కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వంలో మేడారం నియోజకవర్గంగా ఉన్నటువంటి ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ప్రతి కార్యాచరణను నడిపించినాం. ఈరోజు కేసీఆర్ గారిని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ప్రచారం చేసి నాయకులను ప్రజలను తప్పుదోవ పట్టించి గెలిచి ఇలా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యానాలను చేయడమే కాకుండా ఇష్టం ఉన్నటువంటి రీతిలో ఒక ముఖ్యమంత్రి మాట్లాడనటువంటి మాట్లాడకూడనటువంటి పదాలను కూడా వాడినటువంటి రేవంత్ రెడ్డి యొక్క తెలంగాణ సమాజానికి కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ అందరం కూడా మనమందరం కూడా చప్పట్లు కొడుతూ.
రోజులు కాకముందే ఇవాళ ప్రజలు తిరస్కరించే విధంగా ఈ పార్టీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిజంగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది కనుక ఇది గమనించక ముందే చెప్పిన, ఆ ఫోర్ ట్వంటీ పథకాలను పూర్తిగా చదివిన, నేను చిన్నప్పుడు కూడా పెద్దగా చదవలే, ఏదో ఎన్నో పోయి రాసేది అయిపోయింది, కథం అయిపోయింది. ఈ ఫోర్ ట్వంటీ పథకాలు అయితే మొత్తం చదివిన మొన్న. కనుక ఈ ఫోర్ ట్వంటీ పథకాలు రేపు నాలుగు రోజుల తర్వాత వాళ్ళు ఏడుస్తారు, మన సంతోషం అయితే ఇప్పటికే రెండు మూడు ఫోన్లు వచ్చినాయి, రా తొందర రా ధర్నా చేద్దామని. ప్రజలే మన ఇళ్ళకి వచ్చి మనల్ని తీసుకుపోయి ప్రజల పక్షాన కొట్లాడడానికి తీసుకుపోతారు. మీరంతా కూడా గొప్పగా మళ్ళీ ప్రసిద్ధికి వస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.